Welcome to Neti Charitra News channel.
గట్టిగా కరతాళ స్వాగతం చెప్పాలి.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! బీసీల నాయకత్వం! బీసీల నాయకత్వం!
సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం, సాధిద్దాం!
చిరంజీవి సార్ దాకా ఎంతమంది ఉన్నారని లెక్కలు తీసి తీస్తే 100 మంది ఉంటే ప్రిన్సిపాల్ సెక్రటరీలు ముగ్గురు మాత్రమే బీసీ, 97 మంది అగ్రకులాలే ఉన్నారు. పార్లమెంట్లో కూడా అట్లే ఉన్నారు, రైల్వే డిపార్ట్మెంట్లో కూడా అట్లే ఉన్నారు. అంటే మనకి ఎంత అన్యాయం జరుగుతుంది. ఇక్కడ కొద్దిగా మనం పోరాటం చేయడం వల్ల ఉద్యోగాలలో పెరిగింది, కానీ వేరే రాష్ట్రాలలో పెరగలేదు. కాబట్టి మీరు అందరూ మనకు జరుగుతున్న అన్యాయాల మీద, మనకు జరుగుతున్న మోసాల మీద, మనం కనిపించని దోపిడీ, కనిపించని మోసం కింద, కనిపించని అణచివేత కింద మనం జీవిస్తున్నాం. లేదే, కనిపించని దోపిడీ లేకపోతే కోట్ల కోట్ల ఎట్లా సంపాదించారు పెద్దోళ్ళు అందరూ? మనం ఎందుకు ఇంత రాత్రి వాళ్ళు కష్టపడితే ఎందుకు పైకి వస్తలేరు? ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. నేను చెప్పిన రాజారాంకు ఓ కరపత్రం, ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక వివక్షత, అన్ని అంశాల మీద కరపత్రం తీసి మనోళ్ళని చైతన్యవంతం చేయాలని చెప్పి ఇది కోరడం జరిగింది. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, సంకల్ప బలం ఉంటే శక్తి దానంతట అదే వస్తుంది. మీ లోపల శక్తి ఉంది, దాన్ని విత్తలేదు. బంగారాన్ని పెట్టెలో పెట్టినట్టు పెట్టింది మీరు అందరూ. బంగారాన్ని తీసి ఉంగరాలు చేయాలి, గొలుసు వేయాలి, అప్పుడు మీ గౌరవం పెరుగుతుంది. అదే బీసీల జోలికి పోవద్దు అనేటటువంటి గౌరవం పెరుగుతుంది. అట్లాంటి సంకల్ప బలాన్ని, శక్తిని, బీసీల కోసం పోరాడే పోరాట పటిమను భగవంతుడు మీ అందరికీ ప్రసాదించాలని, మీ పిల్లలు పైకి ఉద్యోగాలలో, ఉపాధిలో పైకి రావాలని, మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆర్థికంగా సామాజికంగా ఉన్నత స్థాయికి ఎదగాలని, ఆస్తులు సంపాదించుకుని మీరందరూ ఉన్నత స్థాయికి ఎదగాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జనాభా రాష్ట్రంలో 70,000 సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం. ఇవాళ వాళ్ళ అసెంబ్లీలో ఎంతమంది ఉన్నారంటే వీళ్ళు 43, వాళ్ళు 13, 13 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కమ్మర్స్ వస్తే 1% ఉన్నారు, 4%, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఈ మూడు కులాలు కలిపితే 4.7% జనాభా. అసెంబ్లీలో వస్తే 60 సీట్లు, 119 మంది సీట్లలో 60 సీట్లు వాళ్ళు. వీళ్ళేమో 61% జనాభా, 19 సీట్లు, 16% సీట్లు. ఇది జరుగుతున్నటువంటిది. సో రాజ్యాధికారం లేకపోతే ఎవరైనా సరే ఆ కులాలు కానీ ఆ మతాలు కానీ ఎదగవు, అవన్నీ కూడా అణచివేయబడతాయి. ఇవాళ రాజ్యాధికారం లేకనే బీసీలు గత 76 సంవత్సరాలుగా ఇక్కడ మొత్తం భారతదేశంలో అణగదొక్కబడుతున్నారు. ఇంతకుముందు వారు కొన్ని విషయాలు చెప్పారు.
బీసీ రిజర్వేషన్ లోకల్ బాడీ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, చైర్మన్లు, మున్సిపాలిటీల్లో 40, 20% నుంచి 42% పెంచాలని డిమాండ్ చేస్తున్న మహాసభ తీర్మానించింది.
దగ్గర పట్టుకోండి. అబ్బా. వాళ్ళను గిటు ఉండమని చెప్పిన మన వాళ్ళు వింటారా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలుగా వస్తున్నా ఇంతవరకు దీనికి సంబంధించిన ప్రాథమిక చర్యలు కూడా తీసుకోలేదు. ఏదో బీసీలను మోసం చేయాలని చూస్తే నడవదు. ఎట్టి పరిస్థితుల్లో కులగణన జరిపి 42% రిజర్వేషన్లు పెంచకపోతే రాష్ట్రం అగ్ని మండుతుంది. బీసీలలో బాగా చైతన్యం ఉంది. అరే 76 ఏళ్ళు మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే ఎమ్మెల్యేలు, మీరే అన్ని ఐఏఎస్ ఆఫీసర్లు, అందరూ మీరే. ఇంకా మీకు ఆకలి తీరలేదా? మా వాళ్ళకు ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఏ కులం జనాభా ఎంత ఉంటే అంతే వారికి ఇవ్వాలి వాటా. ఇది అన్నదమ్ముల పంచాయతీ కాబట్టి 76 ఏళ్ళు మాది మీరే తిన్నారు, మీది మీరే తిన్నారు. ఈరోజు మాది మాకు ఇవ్వమని మేము అడుగుతున్నాం. ఇవ్వకపోతే యుద్ధం తప్పదని కూడా హెచ్చరిస్తున్నాం. సమగ్ర కులగణనకు 150 కోట్ల బడ్జెట్ కేటాయించారు. కానీ ఇంతవరకు ఎలాంటి ప్రాథమిక చర్యలు తీసుకోలేదు. ఇది వెంటనే ప్రభుత్వం స్పందించి.
Thanks for watching. Like, share and subscribe.